Rajaiah గారు, జనాభాలో మాదిగలు ఎక్కువ పర్సెంట్ ఉన్నా కూడా మాకు అన్యాయం జరిగింది, ప్రతి ప్లేస్లో అడుగడుగునా మాకు అన్యాయం జరిగింది అనేది ఒక పోరాటంతో ముందుకెళ్లారు. ఇప్పుడు మీ దశాబ్దాల కల నెరవేరింది. మాదిగ సోదరులకు మీరేం చెప్తారు?
సో తప్పకుండా వచ్చిన అవకాశాలను వాడుకోవాల్సిన అవసరం ఉంది. దేంట్లోనైనా there will be competition among us. అంటే మళ్ళీ మాదిగళ్ళల్లో కూడా పోటీతత్వం పెరుగుతుంది. ఇంతకుముందు చెప్పినట్టు మనకు వచ్చే రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో ఆ రిజర్వేషను ఇంతకుముందు పొత్తుల రిజర్వేషన్ ఉండే, అంటే పదిహేను శాతం రిజర్వేషన్లు కొట్లాడుకునే వాళ్ళం. సో ఇప్పుడు మన వాటా ఆరు ప ఆరునా ఏడునా ఎనిమిదా తొమ్మిదా మళ్ళీ మనకు వస్తుంది మన జనాభా లెక్కను బట్టి. సో అట్లా వచ్చినప్పుడు తప్పకుండా మనకు ఎక్కువ మందికి ఉద్యోగాలు వచ్చేటానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ మంది ఉద్యోగాలకు వచ్చినా కూడా మరి కాంపిటీషన్ కూడా అంతే ఎక్కువ ఉంది. ఎందుకంటే మన జనాభా ఎక్కువ ఉన్నది కాబట్టి ఆటోమేటిక్గా మనకు మళ్ళీ పోటీ కూడా ఎక్కువనే ఉంటుంది. అట్లాగే మాలలో జనాభా తక్కువ ఉన్నది కాబట్టి వాళ్ళ పోటీ కూడా తక్కువ ఉంటుంది. అదేవిధంగా ఉపకులాలకు కూడా. కాబట్టి ఎవరి వాటా వారికి ఉంటుంది కాబట్టి competition will be among our people only. So మన మధ్యలో మనకు పోటీ ఉంటుంది కాబట్టి తప్పకుండా ఏది కూడా చదవకుండానే ఉద్యోగాలు రావు, అదేవిధంగా చదవకుండానే సీట్లు రావు, తర్వాత ఏమీ కష్టపడకుండానే ఏ ఉద్యోగం కానీ ఏ ఫలితం కానీ రాదు. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలంటే రేపు ఉద్యో విద్యార్థులకు ఏమంటారు మంచి కాలేజీలలో సీట్లు రావాలన్నా, ప్రొఫెషన్ కోర్సులలో సీట్లు రావాలన్నా, అదేవిధంగా మంచి ఉద్యోగాలన్నా గ్రూప్ వన్ గ్రూప్ టూ అట్లాంటివి రావాలంటే కూడా కష్టపడి చదవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి సో వాళ్ళకి ఏమి నమ్మకం అంటే మా కోట, మా మాదిగ కోట, మా కోటలోనే మాకు పోటీ ఉంటుంది కాబట్టి ఎవరిని బదనాం చేస్తానికి అవకాశం ఉండదు.